శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మీకున్నటువంటి సమస్య తొలగిపోయి అనుకోకుండా అదృష్టాన్ని కలిసి వచ్చేలాగా చేసేటువంటి అద్భుతమైనటువంటి పవర్ఫుల్ వరాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే తెలియజేయబోతున్నానండి. ఖచ్చితంగా మూడు రోజుల్లో ఫలితం ఫలితం అనేటువంటిది చూస్తారనమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఏం చెప్తున్నామనేది క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా మనకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్య రాజు గారని. ఆయన జ్యోతిష్యం చాలా బాగా చెప్తారనమాట. వశీకరణం స్పెషలిస్ట్ కూడాను. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సమస్యలతో బాధపడని వారంటూ ఎవ్వరూ లేరు కూడా. అలాగే వివాహం గురించి కానీ, భార్యాభర్తల సంబంధం గురించి కానీ, స్త్రీ పురుష వశీకరణం గురించి కానీ, దేని గురించైనా మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది చాలా చక్కగా చెప్తారు. అయితే ఆ గురువుగారి నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. నమ్మకంతో మీరు కాల్ చేశారు అంటే మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే పరిష్కారం అనేది చెప్తారనమాట. ఆ నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ చేయండి. ఎలాంటి సమస్య అయినా కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని ఫోన్ ద్వారా కూడా వెంటనే తెలియజేస్తారు. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని ఖచ్చితంగా మూడు రోజుల పాటు ప్రతిరోజు కూడా పదకొండు సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. అది ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఏ సమయమైనా సరే ఖచ్చితంగా పదకొండు సార్లు అయితే జపించవలసి ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని జపించడానికి ముందుగా మీరు శుచిగా స్నానం అనేది ఆచరించిన తరువాతనే మంత్రాన్ని జపించండి. మీ యొక్క మైండ్ అనేది కూడా రిలాక్సేషన్తో ఉండి అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారి అనుగ్రహం కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. అయితే ఉదయం పూట జపించాలి అనుకునేవారు ఎవరైనా సరే బ్రహ్మ ముహూర్తంలోపు జపించండి. అంటే ఉదయం మూడు గంటలన్నర నుంచి ఐదు గంటలన్నర లోపే మనకి బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో జపించటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఇంకా అలాగే సాయంత్రం, ఉదయం పూట మాకు కుదరదమ్మా, హడావుడిగా వెళ్ళిపోతాము లేదా ఆఫీస్కి వెళతాము అనుకునే వాళ్ళు సాయంత్రం పూట కూడా జపించవచ్చండి. సాయంత్రం పూట అయితే ఏడు గంటలు దాటిన తరువాత ఎప్పుడైనా జపించవచ్చు. మరీ ముఖ్యంగా రాత్రి పడుకోబోయే ముందు అంటే పది గంటల తరువాత రెండు గంటల లోపు కూడా ఎప్పుడైనా జపించవచ్చండి. ఆ సమయంలో జపించటం వలన మనకి ఆ అమ్మ అనుగ్రహం అనేది ఇంకా తొందరగా దొరుకుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. అందుకనే మీకు రాత్రిపూట పడుకోబోయే ముందు జపించండి అని ప్రత్యేకంగా ప్రతి వీడియోలో చెబుతూ ఉన్నాము. ఎందుకు అంటే ఎవరైనా మొదటిసారి చూసేవాళ్ళు కానీ అర్థం అంటే ఇంతకుముందు చూడని వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ప్రత్యేకంగా ప్రతి వీడియోలో అనేది చెప్పటం జరుగుతుందనమాట. మీకు అలాగే వీడియోలో వారాహి అమ్మవారి యొక్క అమ్మవారి కుంకుమ పసుపులతో అభిషేకాలు చేసేటువంటి వీడియో అనేది కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా సరే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవాలి అనుకుంటే ఈ యొక్క వీడియోలో అమ్మవారి యొక్క అభిషేకాన్ని చూస్తూ మీ సమస్యలు అనేవి చెప్పుకోండి, ఖచ్చితంగా తీరిపోతుంది. అయితే ఈరోజు ఇప్పుడు చెప్పబోయేటువంటి వీడియో ఏమిటంటే కనుక, అంటే మనం చెప్పుకోబోయేటువంటి మంత్రం దేనికి మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది అంటే, మీకు రావాల్సిన ధనం ఎక్కడైనా ఆగిపోయి ఉన్నా కానీ, బ్యాంకీల్లో ఉన్నటువంటి అంటే తాకట్టు పెట్టుకున్నా లేదా బంగారం లోన్ పెట్టుకున్నా కూడా విడిపించుకోవటానికి బాధపడే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందులోనూ ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మకి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి రోజున ఈ మంత్రాన్ని జపించటం వలన ఫలితం అనేది ఇంకా వంద రెట్లు అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన తరువాత వెంటనే మీరు పడుకోబోయే లోపుగానే అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై కలగాలని అమ్మని మనసులో కోరుకుంటూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారం కానీ ఏదైతే ఉందో అది తొందరగా తీరిపోవాలి, మాకు ఈ అప్పులన్నీ తీరిపోయాయి, నీ అనుగ్రహం వలనే మాకు ఈ కష్టాలు తొలగిపోయాయి అని వారాహి అమ్మ యొక్క అమ్మవారి రూపాన్ని మనస్సులో స్మరించుకుంటూ ఊహించుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. ప్రతిరోజు అంటే మూడు రోజుల పాటు ఆపకుండా ఉదయం సాయంత్రం రెండు పూటలా కుదిరినట్లయితే జపించటానికి ప్రయత్నం చేయండి. రెండు పూటలా మాకు అవకాశం లేదు, కుదరలేదు అనుకునేవారు కనీసం ఒక్క పూటైనా సరే మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఖచ్చితంగా జపించండి. మీ యొక్క సమస్య అనేది విత్ ఇన్ త్రీ డేస్లోనే తీరిపోతుందన్నమాట. కాబట్టి మూడు రోజులు కంటిన్యూస్గా, మాకు మధ్యలో అడ్డంకి వస్తుందమ్మా, మేము ఎలా చేయాలి అనుకున్న వాళ్ళు రేపు మంగళవారం రోజైనా కూడా మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు అనమాట. అయితే మీరు జపించాలి అనుకున్నప్పుడు ఆ మూడు రోజులు కూడా ఆపకుండా కంటిన్యూస్గా మూడు రోజులు జపించడానికి ప్రయత్నం చేయండి.
ఖచ్చితంగా మీ యొక్క ధన మీ యొక్క ఆ ధనపరమైన సమస్య అనేది తీరిపోయి ఆ డబ్బు అనేది మీ బ్యాంకీ అకౌంట్లో కానీ మీరు తాకట్టు పెట్టి ఉన్న దగ్గరికి కానీ ఖచ్చితంగా వచ్చి చేరుతుందనమాట. మీ సమస్యలు అనేవి మటుమాయమైపోతాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా దీనిని చి అంటే ఏముందిలే అనుకోకుండా సీరియస్గా నీకు ఉన్న సమస్య తొలగిపోవాలి అని అమ్మని నమ్ముకుంటూ మీరు ఈ మంత్రాన్ని జపించవచ్చు. అయితే మంత్రం అనేది బీజాక్షరాలతో ఉంటుంది కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మంత్రాన్ని అయితే జపించకూడదు. ఎవరైనా సరే కొద్దిగా అంటూ ముట్టు లాంటివి ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా చెప్తున్నానండి, జపించకుండా ఉండటం అనేది మనకి మంచిదనమాట. తప్పనిసరైన పరిస్థితుల్లో అవకాశం లేదు అనుకున్నప్పుడు మాత్రమే కొన్ని కొన్ని మంత్రాలు అనేది జపించండి అని ఆ మంత్రాలకి మీకు ఆ వీడియోలో క్లియర్గా చెప్పటం అనేది కూడా జరిగిందనమాట. కాబట్టి మొదటి నుంచి చూసేవారికి ఎవరికైనా కూడా మనం ఏ వీడియోలో ఏ చెప్తున్నామో అనేది కూడా ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యై నమః. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఆ జగా ఆ జగన్నాథ అంటే జగాన్ని మొత్తాన్ని ఏలేటువంటి ఈ వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని ఖచ్చితంగా తప్పులు అనేటువంటివి పోకుండా నిదానముగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మాకు అలా తప్పులు పోతున్నాయి, జపించటానికి కష్టంగా ఉంది అనుకున్న వారు ఎవరైనా సరే ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం చదివిన రాసిన ఫలితం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. చదవమన్నప్పుడు పదకొండు సార్లు అన్నారు, రాయమంటే నూట ఎనిమిది అనుకోవద్దండి. ఎప్పుడైనా మనం ఎంత ఎక్కువగా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటామో ఆ తల్లి తొందరగా మనల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి నూట ఎనిమిది సార్లు రాయండి అని ప్రత్యేకంగా వీడియోలో మీకు మెన్షన్ చేయడం అనేది జరుగుతుందనమాట. అయితే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఖచ్చితంగా చేయండి. ఇలా మూడు రోజుల్లో మాకు కుదరలేదు, మళ్ళీ తర్వాత ఎప్పుడు చేయొచ్చు అంటే మంగళవారం అయినా చేయవచ్చు, లేదంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథిలో, అమావాస్య లేదా పంచమి తిథి కలిగినటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క మంత్ర జపం అనేది చేయవచ్చు అనమాట. అయితే జపించటం మొదలుపెట్టిన తర్వాత ఖచ్చితంగా గ్యాప్ అనేది ఇవ్వకుండా మూడు రోజులు జపించారంటే మీకు కావలసినంత ధనం అనేది మీకు వచ్చి చేరుతుందనమాట.
ఎవ్వరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము అంటే మనకు తెలిసి చేసేది కొంత అయితే తెలియకుండా మనం చేసే పొరపాట్లు అనేవి మనకి అనుకోని సమస్యను తీసుకువస్తూ ఉంటాయి. కాబట్టి చదవకూడని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రం అస్సలు చదవద్దండి. ఆ సమయాన్ని మించిన తరువాత శుచిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని అనేది జపించటానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా పిల్లల ఎగ్జామ్స్ కోసం అయితే మరికొన్ని మంత్రాలు అనేవి మీకు ఇవ్వటం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. Thanks for watching this video. స్వస్తి.